అస్మరుభ్యో నమః. ఈరోజు బుధవారం జ్యేష్ఠమాస శుక్లపక్ష ద్వాదశి తిథి ఉదయం 7.28 తదుపరి త్రయోదశి. విశాఖ నక్షత్రం సాయంత్రం 5.22 తదుపరి అనురాధ నక్షత్రం. విశాఖ నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామి యొక్క అవతార నక్షత్రం కాబట్టి ఈరోజు ఉదయం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అత్యంత విశేష యోగదాయకం. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆవు పాలతో, ఆవు పెరుగుతో, తేనెతో, కొబ్బరి నీళ్ళతో అభిషేకించడం ద్వారా భూ సంబంధమైన సమస్యల విశేష అనుకూల ఫలితము, అన్నదమ్ముల మధ్య మైత్రీ బంధము, ప్రభుత్వ కోర్టు సమస్యలను జయము, తీవ్రమైన కుజ రాహు యొక్క దోషము, naga dosham తొలగి వివాహ సంతాన సమస్యలతో బాధపడే వారి అశేష సత్ఫలితము, భార్యాభర్తల అన్యోన్యత ప్రాప్తిస్తుంది. శుభం భూయాత్.